చైర్మన్ సార్, సభ్యుడి తాపత్రయం ఏంటో అర్థమైంది అధ్యక్ష. మేమేమీ చేయలేకపోయాము, ఐదేళ్లు కోవిడ్ వచ్చింది, రకరకాల కారణాలతోటి మేము తిరగలేకపోయాము, పెట్టుబడులు తేలేకపోయాము. ఆ చేసుకున్న నాలుగు కూడా భారతదేశం కంపెనీలే. అంటే చాలా ఆత్మరక్షణలో, డిఫెన్స్లో చెప్పుకుంటున్నారు అధ్యక్ష. మాకేమీ దాని గురించి బాధ లేదు అధ్యక్ష. వాళ్ళు గొప్పగా చెప్పుకునేటువంటి ఆ నాలుగు కంపెనీలు కూడా అధ్యక్ష ఇండియా కంపెనీలు. ఇండియా కంపెనీలు ఏం తక్కువ చేసి మాట్లాడడం లేదు అధ్యక్ష. వాళ్ళకి ఏమైనా భిన్నాభిప్రాయం ఉందేమో, కాకపోతే అందులో సంతకం పెట్టిన గ్రీన్ కోకి జీవో ఇచ్చింది ఎవరు అధ్యక్ష? అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఆ పిన్నాపురం ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తే వాటికెళ్ళి దావోస్లో మనం ఇక్కడ కూర్చుందాం, మాట్లాడుకుందాం సార్. మనము ఇండియా ఇన్వెస్ట్ అనే ఎక్స్పో ఒకటి జరుగుతుంది సార్, లేకపోతే గ్రీన్ ఎనర్జీ ఎక్స్పో అని ఒకటి జరుగుతుంది. ఎందుకు అందరూ వెళ్తారు? అక్కడికి వెళ్ళి అగ్రిమెంట్లు పెట్టడానికి కాదు. ఆ అమ్ముకునేవాడు ఇదిగో నా దగ్గర ఈ ప్రోడక్ట్లు ఉన్నాయనుకుంటాడు, పెట్టుబడి పెట్టేవాడు నేనేం పెట్టొచ్చు ఈ ప్రోడక్ట్లను చూడడానికి వెళ్తాడు. ఇట్లా రకరకాల ఎగ్జిబిషన్లకు వెళ్తాం అధ్యక్ష. వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా కార్పొరేటు బిజినెస్ మనమందరం కూడా ఇదిగో మా భారతదేశంలో ఈ అవకాశాలు ఉన్నాయి, మా రాష్ట్రంలో ఈ అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవడానికి వెళ్ళేటువంటి వేదిక. ఇన్సిడెంటల్లీ అక్కడ కొన్ని సంతకాలు పెడతారు, దానికి నేను ఎక్కువ తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. It is creating a brand of the state and brand of the country. గతానికి ఈ సంవత్సరంలో జరిగినటువంటి దావోస్కి దానికి ఒక డిఫరెన్స్ ఉంది అధ్యక్ష. అంతకుముందు స్వతంత్రంగా ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం వాళ్ళ స్టాల్ని పెట్టుకునేది అధ్యక్ష. ఈ సంవత్సరం బోత్ రెండు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇద్దరు కూడా ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత ఇండియా పెవిలియన్ మాత్రమే ఉంటుంది. India as a state union India pavilion మాత్రం ఉంటుంది, అందులో అన్ని స్టేట్లు భాగస్వామ్యం చేసుకుంటాయని ఒక చిన్న ప్లేస్ని తీసుకున్నారు. దానికోసం మీటింగ్లకు కావాలంటే పక్కనే ఉన్నటువంటి ఫెసిలిటీస్ని వాడుకోవడం జరిగింది అధ్యక్ష. అంటే గతానికి ఇది. దానికోసం మేము ఖర్చు పెట్టినటువంటి పది కోట్లు కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చాం అధ్యక్ష. వాళ్ళు అన్ని స్టేట్ల నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని తీసుకుని ఈ ఎక్స్పెండిచర్ అంతా అయిన తర్వాత మిగిలింది రిటర్న్ ఇస్తాము అని చెప్పారు అధ్యక్ష. అంటే ఒక చిన్న ఎంత ప్రూడెంట్గా ఉంటున్నాం మేము, ఎక్కడ కూడా ఖర్చు పెట్టే దగ్గర కొంచెం ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా కూడా it is only for creation of the brand. ఒక రెండు ముక్కలు అధ్యక్ష. ఏంటి, ముఖ్యమంత్రి గారు ఏమన్నా విదేశీ పర్యటనకు విహారయాత్రకు పోయారు అధ్యక్ష? ఈయన పోయింది మొత్తం ఎన్ని రోజులు అధ్యక్ష? మూడు రోజులు అధ్యక్ష. జ్యూరిచ్లో ఈయన దిగింది ఎన్ని గంటలకు అధ్యక్ష? తెల్లవారుజామున ఆరున్నరకు దిగాడు అధ్యక్ష ఆయన ఫ్లైట్. ఆయన ఫస్ట్ మీటింగ్ ఎన్నింటికి స్టార్ట్ అయింది అధ్యక్ష? నైన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయింది అధ్యక్ష. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపల మీటింగ్లు కంప్లీట్ చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి దావోస్కి వెళ్ళారు అధ్యక్ష. మొత్తం ఆయన ఉన్న మూడు రోజుల్లో ఆయన ఎనభై ఒక్క మీటింగ్లు అటెండ్ చేశాడు. వన్ ఆన్ వన్ మీటింగ్లు అధ్యక్ష, ఏదో పబ్లిక్ మీటింగ్లు కాదు అధ్యక్ష. ప్రతి కంపెనీ తోటి వన్ ఆన్ వన్. దీంట్లో దాదాపు అరవై కంపెనీలు, అరవై ఏడు కంపెనీలు బైలాటరల్ అధ్యక్ష. అంటే ఆ కంపెనీ సీఈఓలతోటి.
సీఈఓలతోటి బైలాటరల్ మీటింగ్ జరిగితే అవకాశం ఏంటంటే ఎక్కువ అవకాశాలు పెట్టుబడులు వచ్చే ఉంటాయి కాబట్టి బైలాటరల్ మీటింగ్స్ ప్రాధాన్యత ఇస్తే అరవై ఏడు మీటింగ్లు అధ్యక్ష మూడు రోజుల్లో ఒక మనిషి చేయగలడు అధ్యక్ష. His day started at morning six thirty, ended at night eleven thirty అధ్యక్ష. ఎవరి కోసం పడ్డారు అధ్యక్ష? ఆయన ఏమైనా విహారయాత్రకి వెళ్ళాడా? సాయంత్రం ఏమైనా రిలాక్స్ అయ్యాడా? మార్నింగ్ ఆయన స్టాఫ్ వచ్చే కన్నా ముందు ఆయన ఆఫీస్లో ఇండియా పెవిలియన్లో వచ్చి కూర్చున్న సంఘటనలు ఆ మూడు రోజుల్లో జరిగినాయి అధ్యక్ష. His appointment started at six thirty in the morning, continue till eleven thirty. ఒక తపన, తాపత్రయం. ఎస్, ముఖ్యమంత్రిగా ప్రజలు మాకు ఓటేశారు కాబట్టి ఆయన దాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి దాంట్లో అన్ని అవకాశాలని to the maximum extent possible. దావోస్కి వెళ్ళి మేమే స్పెషల్ ఫ్లైట్లో పోలేదు అధ్యక్ష, ఆయన ఆయన కమర్షియల్ ఫ్లైట్లోనే పోయాడు. అందరూ పోయేటువంటి కమర్షియల్ ఫ్లైట్లోనే పోయాడు. సిక్స్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ దాకా అరవై ఏడు బైలాటరల్ అగ్రిమెంట్ జరిగినాయి. ప్రభుత్వాల మధ్య చర్చలు ఐదు జరిగినాయి. రౌండ్ టేబుల్స్ అంటే మా రాష్ట్రంలో వీటిలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పుకునేటువంటి ఐదు రౌండ్ టేబుల్స్ మనం చేశాం. ఇవి కాక మీడియా ఇంటరాక్షన్స్ ఒక నాలుగు జరిగాయి అధ్యక్ష. దీంట్లో చాలా సుదీర్ఘంగా చెప్పాలంటే అధ్యక్ష, ఎన్ని కంపెనీలు మేము లీడ్స్ జనరేటెడ్ అంటాం అధ్యక్ష. వీటిని ఇండస్ట్రీ టర్మ్స్లో అవకాశాలు మనం ఎక్కడెక్కడ మలుచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటిది చూసుకున్నప్పుడు ఎన్ని రంగాలు అధ్యక్ష? దాదాపు ఇరవై ఎనిమిది రంగాలకు సంబంధించినటువంటి అధ్యక్ష. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్లో రెండు, అగ్రి ఫుడ్ ప్రాసెసింగ్లో పదకొండు, ఎయిర్పోర్ట్స్లో ఒకటి, ఆటోమొబైల్లో రెండు, బిజినెస్ కన్సల్టింగ్లో రెండు, కెమికల్స్ అండ్ గ్యాసెస్లో ఒకటి, మల్టిపుల్ సెక్టర్స్ మూడు, డేటా సెంటర్స్ రెండు, ఎడ్యుకేషన్ నాలుగు, ఎలక్ట్రానిక్స్ ఒకటి, ఫైనాన్షియల్ సర్వీసెస్ ఒకటి, ఎఫ్ఎంసీజీ ఒకటి, గవర్నమెంట్ టు గవర్నమెంట్ మూడు, హెల్త్ కేర్ నాలుగు, హెవీ ఇంజనీరింగ్ ఒకటి, ఇండస్ట్రియల్ పార్క్స్ ఒకటి, industry association, I T infrastructure, I T E S ఏడు, పెట్రోకెమికల్స్ ఒకటి, pharmaceuticals, professional services, renewable and conventional energy ఏడు, రీటైల్, సప్లై చైన్ లాజిస్టిక్స్, ఇట్లా ఇరవై ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ అధ్యక్ష. ఇది సో ఇది నేను నేను చెప్పట్లేదు, మా మంత్రి చెప్తున్నాడు అధ్యక్ష. ఆ రోజు పర్యటనకి వెళ్ళిన మంత్రి ఏమో కోడిగుడ్ల గురించి మాట్లాడాడు, దావోస్ కిందకి వెళ్ళారంట, చలి గురించి, కోడిగుడ్ల గురించి. ఇక్కడ ఓ డెబ్బై ఏళ్ల ఆయన తపన పడుతూ ఈ రాష్ట్రానికి మూడు రోజుల్లో దాదాపు సెవెంటీ ప్లస్ మీటింగ్స్ పెట్టుకుని రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేటువంటి ప్రయత్నం ఆయనే కదా అధ్యక్ష, ఆయన టీం మొత్తం కూడా జరిగింది అధ్యక్ష. దీంట్లో మేము చెప్పదలుచుకున్నటువంటిది ఒకటే, గతానికి మేము గతాన్ని తవ్వుకోవాలనేటువంటి ఆలోచనలో లేం. కాకపోతే ఏదో పెట్టుబడులు పెద్దగా తెచ్చామని అడుగుతున్నారు. సభ్యుడిని నేను అడుగుతున్నా, సభ్యుడు నేను, ఆయన డీటెయిల్స్ ఇవ్వండి. వాళ్ళు తెచ్చారు కదా అని మేము వేటిని వాటిని పక్కన పెట్టేటువంటి ప్రయత్నంలో మేము లేం. ఈ రాష్ట్రానికి ఒక రూపాయి పెట్టుబడి పెడతాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి భారతీ సిమెంట్స్ కంపెనీ ఇంకోటి పెడుతుందని చెప్పినా కూడా ఈ ప్రభుత్వం సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నాం అధ్యక్ష. మాకు పెట్టుబడులు కావాలి అధ్యక్ష, ఉద్యోగాలు కావాలి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో పిల్లలు ఆశగా చూస్తుంటే వాళ్ళ కలల్ని సాకారం చేయాలనేటువంటి దిశగా మేము ప్రయత్నం చేస్తాం. వాళ్ళు లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు క్రెడిట్ కూడా వాళ్ళకే ఇస్తాం. నిజంగా వాళ్ళు ఏవైనా తెచ్చినటువంటి కంపెనీల్లో వాళ్ళు సాకారం చేయాలనుకుంటే దయచేసి లీడ్స్ అందివ్వండి. ఈ రాష్ట్రం తరఫున పనిచేసుకోవడానికి, వాళ్ళని సాదరంగా ఆహ్వానించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామనేటువంటి చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఈ ఈ ఇండస్ట్రీస్లో మేము ఒక బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని క్రియేట్ చేసేదానికి వెళ్ళాం అధ్యక్ష. ఇవాళ గర్వంగా మేము చెప్పగలుగుతున్నాం అధ్యక్ష, పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కూడా చెప్తున్నారు, Chandrababu Naidu steal the show in Davos అనేటువంటి చెప్తా ఉన్నారు అధ్యక్ష. మొత్తం షో అంతా ఇండియా పెవిలియన్ మొత్తం chandrababu naidu తీసుకుని వెళ్ళాడు. ఇండియా అదే ఇంక్లూడింగ్ గుజరాత్తో వచ్చినప్పుడు కూడా ఇండియా పెవిలియన్ మొత్తం షోని chandrababu naidu స్టీల్ చేశారు. ఆయన అంత అట్రాక్ట్ చేశాడు అందరినీ అనేటువంటి. బిల్ గేట్స్ అధ్యక్ష అక్కడ కలిశాడు. ఇవాళ నిన్నటికి నిన్న పోయి ఢిల్లీలో సంతకం పెట్టారు అధ్యక్ష. Is it not materializing the lead which generated in the World Economic Forum? అది అక్కడ సంతకం పెడితేనే వాల్యూ వస్తుందా, ఇక్కడ పెడితే రాదా అధ్యక్ష? It is just trying to create curiosity. ఇప్పటికీ అక్కడ నుంచి ఒక అడిగిన వాటిల్లో మూడు డిపిఆర్ల స్టేజ్కి వచ్చేసినాయి అధ్యక్ష. డిపిఆర్స్ అంటే ప్రపోజల్ని సబ్మిట్ చేసేసారు, మా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఇవి అనేటువంటి. We are here. ఈ రాష్ట్రంలో ఒక రూపాయి పెట్టుబడి పెడదామన్నా కూడా ఇలాంటి రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి చెప్తా ఉన్నాం అధ్యక్ష. గతంలో ఏం జరిగింది అనేటువంటి దాంట్లోకి నేను ఎక్కువ పోదలుచుకోలేదు అధ్యక్ష. మెంబర్స్ ఖర్చు గురించి అడిగారు అధ్యక్ష. గతంలో రెండు వేల ఇరవై రెండులో ఆ రోజున పంతొమ్మిది ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయింది అధ్యక్ష. ఇవాళ ఇరవై ఆరు కోట్లు ఖర్చు అయింది. దాంట్లో పది కోట్లు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్స్పెన్సెస్ చూసిన తర్వాత వాటిని రిఫండ్ చేస్తుంది. ఆ రోజున.